అందరికీ నమస్కారం. లాస్ట్ వన్ వీక్గా అయితే జాబ్ నోటిఫికేషన్స్ ఏది మన ఛానల్లో చేయలేదు కాబట్టి అన్ని జాబ్ నోటిఫికేషన్స్ అంటే ఈ వీక్లో ఏ ఏవైతే వచ్చాయో గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అవన్నీ ఈరోజు వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి వీడియో ఎండ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా చూడండి. చాలా అంటే దాదాపు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు ఉన్నాయి. సో చాలా పెద్ద నోటిఫికేషను. దీని తర్వాత మీకు ఏంటంటే ప్రతి ఒక్కరూ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, టెన్త్ క్వాలిఫికేషన్, ఇంటర్ క్వాలిఫికేషన్తో ఏమన్నా జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ ఉంటే చెప్పండి, సెవెంత్ క్లాస్ నోటిఫికేషన్తో ఏదన్నా ఉన్నా చెప్పండి అని అయితే చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ చేసుండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ గవర్నమెంట్ జాబ్స్ అనేది ఉపయోగపడుతుంది. అది కూడా త్వరలో ఈ అప్లికేషన్ డేట్స్ అంతా క్లోజ్ అయిపోతున్నాయి కాబట్టి అన్ని జాబ్ నోటిఫికేషన్స్ కూడా ఈ ఒక్క వీడియోలో చేసేస్తే మీకు అందరికీ కూడా ఉపయోగంగా ఉంటుందని ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జాబ్ నోటిఫికేషన్ చూడండి, సింపుల్గా బ్రీఫ్గా చెప్పేస్తాను. దాంతోపాటు మీరు ఇక్కడ ఇది స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్స్ కానీ తీసుకున్నట్లయితే మీరు అప్లై చేసేటప్పుడు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఈజీగా అప్లై చేసుకోవచ్చును. లేదా ఒక నోట్స్ పెట్టుకునన్నా నోట్ డౌన్ అన్నా చేసుకోండి అన్ని అఫీషియల్ వెబ్సైట్స్. సో ఇక ఈరోజు వీడియోలోకి వెళితే మొట్టమొదటిగా అతి పెద్ద నోటిఫికేషన్ అయిన మన తెలుగు వారికి అంటే మన ఏపీ తెలంగాణ వారికి బాగా ఉపయోగపడే జాబ్స్ ఏది అంటే సౌత్ సెంట్రల్ రైల్వే ఇష్యూ చేసిన నోటిఫికేషన్ అనమాట. దాదాపు నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు పోస్టులు అప్రెంటిస్ షాప్ అప్రెంటిస్ జాబ్స్ అయితే నోటిఫికేషన్ విడుదల చేశారు. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే టెన్త్ క్లాసు ఐటీఐ చదువున్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. సో ప్రతి ఒక్కరూ టెన్త్ ఐటీఐ చదువుండే వాళ్ళందరూ కూడా అప్లై చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ కానీ అప్రెంటిస్షిప్ చేస్తే మీకు దీని సర్టిఫికేట్ అనేది నెక్స్ట్ కమ్మింగ్ జాబ్స్లో ఇంకా పెద్ద ఉద్యోగాలకు కానీ ప్రమోషన్స్కి కానీ చాలా యూస్ అవుతుందన్నమాట. సో మన తెలుగు వాళ్ళు హ్యాపీగా దీనికి అప్లై చేసుకోవచ్చు. సికింద్రాబాద్లో ఉంటుంది. మొత్తం four thousand two hundred and thirty two jobs. So application fee వంద రూపాయలు ఉంటుంది. ఓ ఓ జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, అదే పీడబ్ల్యూ వాళ్ళకైతే దివ్యాంగులకైతే ఎటువంటి ఫీజు అయితే ఉండదు. ఎస్సీ, ఎస్టీ, ఫిమేల్స్ అండ్ దివ్యాంగులకి ఎటువంటి ఫీజు అయితే లేదనమాట. అప్లై అప్లై చేయాల్సింది మీరు ఆన్లైన్ మోడ్లో S C R Indian railways dot G O V dot ఇన్కి వెళ్ళి అప్లై చేయాలి. ఇక్కడ మీకు డిస్ప్లేలో ఉంది చూడండి అఫీషియల్ వెబ్సైట్ అని. సో ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళి అప్లై అయితే చేయండి. మేల్, ఫీమేల్ అందరూ అప్లై చేయొచ్చు. దీని తర్వాత పెద్ద నోటిఫికేషన్ ఏంది అంటే ఫస్ట్ సౌత్ సెంట్రల్ రైల్వే మన సికింద్రాబాద్ అంటే మన తెలుగు వాళ్ళకి, ఏపీ తెలంగాణ వాళ్ళకి ఉంటుంది. తర్వాత పెద్ద నోటిఫికేషన్ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు రిలీజ్ చేశారు. ఎవరు? Railway recruitment board. So ఇది ఆల్ ఓవర్ ఇండియా కాంపిటీషన్ అయితే ఉంటుంది. దీనికి కూడా అప్లై చేయండి. ఫీజు ఐదు వందల రూపాయలే కాబట్టి మరి జనరల్ ఓబీసీ వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్, అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే టూ ఫిఫ్టీ, పీడబ్ల్యూ వాళ్ళకైతే అంటే దివ్యాంగులకి ఎటువంటి ఫీజు ఉండదు. ఇందులో శాలరీస్ స్టార్టింగ్ ఎయిటీన్ థౌజండ్ నుంచి ఉంటుంది, కానీ మీకు టేక్ హోమ్ వచ్చేసరికి మీకు దాదాపు ముప్పై వేల దాకా వస్తుంది. సో ఇంత పెద్ద నోటిఫికేషన్ ఆర్ఆర్బి ఇచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా దీనికి కూడా అప్లై చేయండి. సో రెండిటికి ఎగ్జామ్ ప్రిపరేషన్ ఒకటే కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. ఇది స్టార్ట్ డేట్ వచ్చి ఇరవై మూడో తేదీ నుంచి ఓపెన్ అవుతుంది. వచ్చే నెల అంటే ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ దీనికి లాస్ట్ డేట్ అనమాట. సో త్వరగా అయితే జాబ్స్కి అయితే అప్లై చేయండి. ఇవి రెండు కూడా రైల్వేస్ది. సో రైల్వేస్ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ప్రతి ఒక్క స్టేట్ కూడా at the same time central government India wide కూడా నోటిఫికేషన్స్ అయితే ఇస్తూ ఉంది. సో గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకున్న వాళ్ళు మినిమం టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు కూడా ఈ జాబ్స్ అయితే పొందవచ్చును. తర్వాత జాబ్ వచ్చి Indo Tibetan Border Police Force. So ఐటీబీపీలో fifty one పోస్టులు అయితే ఉన్నాయి. దీని క్వాలిఫికేషన్ కూడా టెన్త్, ఐటీఐ, దాంతోపాటు ఒకవేళ మోటార్ మెకానిక్ ఎక్స్పీరియన్స్ కానీ ఉంటే దాన్ని కన్సిడర్ చేస్తారు. దీంట్లో ఉన్న పోస్టులు ఏంటంటే కానిస్టేబుల్ పోస్టులు. సో ఈ కానిస్టేబుల్ పోస్టులకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళైతే అప్లై చేయొచ్చు. అప్లికేషన్ ఫీజు వచ్చి హండ్రెడ్ రూపీసు. దీనికి లాస్ట్ డేట్ ఇరవై రెండవ తేదీ కాబట్టి ఇరవై రెండు జనవరి కాబట్టి త్వరగా దీనికి కూడా అప్లై అయితే చేయండి. మేలు ఫిమేల్ ఇద్దరు కూడా అప్లై చేయవచ్చును. సో దీనికి అఫీషియల్ వెబ్సైట్ ఏంటంటే M T P dot Indian railways dot G O V dot in. So ఇక్కడ ఉన్న అఫీషియల్ వెబ్సైట్స్ అంతా కూడా మీరు వీడియో చూస్తున్నప్పుడు దాన్ని స్టాప్ చేసి నోట్ అన్నా చేసుకోండి, లేదా స్క్రీన్ షాట్ అన్నా తీసి పెట్టుకోండి. ఇది టోటల్గా ఇప్పుడు చెప్తున్న జాబ్ వచ్చి కలకత్తా మెట్రో రైల్వే. సో రైల్వేస్లో ప్రతి ఒక్క స్టేట్ రైల్వేలోనూ జాబ్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇక్కడ కూడా అప్రెంటిస్షిప్స్ అప్రెంటిస్షిప్ జాబ్ అడుగుతున్నారు. దీనికి కూడా age fifteen to twenty four years plus tenth క్లాస్లో ఫిఫ్టీ మార్క్స్ వచ్చి ఉండాలి అని అయితే అంటున్నారు. సో టెన్త్ వాళ్ళు, ఐటీఐ వాళ్ళు కూడా, ఈవెన్ టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి అప్రెంటిస్షిప్ జాబ్స్కి. కాబట్టి సో ఇప్పుడు చెప్పిన సౌత్ సెంట్రల్ రైల్వేను మరియు ఆర్ఆర్బి మరియు కలకత్తా మెట్రో రైల్వే దీనికి కూడా అప్లై చేసినట్లయితే మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తోనే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. దీనికి కూడా లాస్ట్ డేట్ ఇరవై రెండవ తేదీ కాబట్టి త్వరగా అయితే అప్లై చేయండి. తర్వాత గవర్నమెంట్ జాబ్ ఏదంటే Nuclear Power Corporation of India N P C I L. ఇందులో కూడా అప్రెంటిస్ జాబ్ అప్రెంటిస్ జాబ్స్ అండి. ఇది tenth tenth inter Degree, I T I, diploma, B E, B Tech. So వీళ్ళందరికీ కూడా అంటే టెన్త్ నుంచి గ్రాడ్యుయేషన్ వరకు అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇవి మొత్తము రెండు వందల ఇరవై ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. సో ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చి ఎయిటీన్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. దీనికి కూడా లాస్ట్ డేట్ వచ్చి ట్వంటీ ఫస్ట్ జనవరి కాబట్టి త్వరగా అప్లై చేయండి. దీనికి స్టైఫండ్ వచ్చి మంత్లీ ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ వరకు ఇస్తారు. అన్నీ కలుపుకొని ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ థౌజండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఎన్ ఎన్పిసిఐ సిఐఎల్ అనేది చిన్న కంపెనీ కాదండి, ఇది పెద్ద నవరత్న company, one of the biggest Navratna company. So ఇందులో కానీ మీరు అప్లై చేశారు, మీకు జాబ్ వచ్చింది అంటే మాత్రము ఈ ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఫర్దర్ ప్రమోషన్స్కి అన్నిటికీ కూడా చాలా వరకు యూస్ అవుతుంది. శాలరీ తక్కువ ఉంది అని అప్లై చేయకుండా ఉండండి ఉండొద్దండి. ప్రతి ఒక్కరూ కూడా దీనికి ఎవరైతే టెన్త్ క్వాలిఫికేషన్తో ఉన్నారో వాళ్ళందరూ కూడా టెన్త్ టు బీటెక్ అందరూ అప్లై చేయండి, మంచి ఆఫర్ ఇది. సో ఇక్కడ N P C I L dot N I C dot in ఇక్కడ వెబ్సైట్ ఉంది చూడండి, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీరు అప్లై చేయొచ్చు. దీని తర్వాతి జాబ్ వచ్చి Central Board of Secondary Education C B S E వాళ్ళు. సో ఎడ్యుకేషన్ రిలేటెడ్ జాబ్ అండి. సూపరింటెండెంట్స్కి, జూనియర్ అసిస్టెంట్స్కి నోటిఫికేషన్ అయితే రెండు వందల పన్నెండు మందికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది జాబ్ లొకేషన్ వచ్చి ఆల్ ఓవర్ ఇండియా ఉంటుందన్నమాట. ఈ సెంట్రల్ స్కూల్స్ ఉంటాయి కదండి, అటువంటి స్కూల్స్లో అయితే ఇది ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది. దీనికి ఏజ్ ఎలిజిబిలిటీ ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. O C, B C, S C, S T, female plus P H అంటే ఫిజికలీ బ్యాక్వర్డ్ వాళ్ళు, ఫిజికలీ హ్యాండిక్యాప్ వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చును. సో ఇక అప్లికేషన్ ఫీజు ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది జనరల్ ఓబీసీ వాళ్ళకి. పీహెచ్ వాళ్ళకైతే ఫిజికలీ హ్యాండిక్యాప్, ఎస్సీ, ఎస్టీ, ఫీమేల్కి అయితే ఫీజు ఉండదు. సో దీనికి లాస్ట్ డేట్ కూడా థర్టీ ఫస్ట్ జనవరి కాబట్టి త్వరగా అయితే అప్లై చేయండి. చాలా పెద్ద నోటిఫికేషన్ ఇచ్చారు, అందరికీ అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి కూడా అప్లై చేయండి. సిబిఎస్ఈ వెబ్సైట్కి కానీ వెళ్ళినట్లయితే దీనికి మీరు అప్లై చేయవచ్చును. సో దీని తర్వాత ఇది వచ్చి Indian Institute of Kanpur, I I T Kanpur. ఇది కూడా మీకు తెలుసు ఐఐటి కాన్పూర్ ఎంత ఫేమస్ అని. మన్ మా అంటే పేమెంట్ స్కేల్స్ అంతా కూడా యూజీసీ స్కేల్స్ ఉంటాయండి, బాగుంటుందన్నమాట. యూజీసీ స్కేల్స్ ఉంటాయి. సో ఎవరైతే M C A, M S C, B Tech, B E, diploma, masters degree ఏదైతే చేసుంటారో వాళ్ళందరికీ కూడా పోస్టులు అయితే ఉన్నాయి. దాదాపు ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి. అడ్మినిస్ట్రేటివ్ అండ్ టెక్నికల్ క్యాడర్ పోస్టులు అనమాట. So group B and group C పోస్టులు ఇవి. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చి thirty first January. Job location I I T కాన్పూర్లోనే ఉంటుంది. సో మీరు కూడా త్వరగా అయితే అప్లై చేయండి. తర్వాత జాబ్ వచ్చి Directorate General of Electronics and Mechanical Engineers. So వీళ్ళైతే పెద్ద నోటిఫికేషన్ ఇచ్చారండి. మొత్తం ఆరు వందల ఇరవై ఐదు పోస్టులు అయితే ఇచ్చారు. దీనికి ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో అయితే ఉండాలన్నమాట. అన్నీ కూడా గ్రూప్ సి పోస్టులు. దీనికి కూడా టెన్త్ టు డిగ్రీ డిగ్రీ ఏది బీఎస్సీ వరకు, టెన్త్, ఇంటరు, ఐటీఐ, బీఎస్సీ వీళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చును. చూడండి, మినిమం టెన్త్ క్వాలిఫికేషన్తో ఎన్ని గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయో చూడండి. సో ఇవన్నీ కూడా ఇన్ని రోజులు మీకు తెలియకుండా అప్లై చేయకుండా ఉన్నారు. సో అన్ని జాబ్ నోటిఫికేషన్స్ ఈ ఒక్క వీడియోలోనే, అందుకే చెప్తున్నాను మీకు. మినిమం టెన్త్ నుంచి గ్రాడ్యుయేషన్ వరకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేయండి. దీని తర్వాత ఇది వచ్చి Directorate General of Armed Forces Medical Services. So ఇది ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అండి ఆర్మడ్ ఫోర్సెస్లో. సో మొత్తము నూట పదమూడు పోస్టులకి అయితే వేకెన్సీస్ ఇచ్చారు. ఇవన్నీ కూడా గ్రూప్ సి పోస్టులు. So tenth, inter, degree, I T I, degree in commerce. So వీళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట. దీనికి వచ్చి లాస్ట్ డేటు సిక్స్త్ ఫిఫ్ ఫిబ్రవరి అయితే దీనికి లా లాస్ట్ డేటు. దీంట్లో ఇంకోటి ఏంటంటే మీరు అప్లై చేయడానికి ఫీజు ఎటువంటి ఫీజు అయితే కట్టవలసిన అవసరం లేదు. ఎవరైతే ఫీజు బేర్ చేయలేదనుకుంటారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై అయితే చేయండి. ఫీజు ఏ కేటగిరీకి కూడా ఫీజు అయితే లేదు. ఈ జాబ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది కాబట్టి గ్రూప్ సి పోస్టులు. సో దీనికి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆరు డిస ఆరు ఫిబ్రవరి లోపలైతే అప్లై అయితే చేయండి. దీని తర్వాత అది National Aluminium Company Limited. So NALCO NALCO కూడా one of the big company అండి, బిగ్గెస్ట్ కంపెనీ. ఇందులో కూడా దాదాపు ఐదు వందల పద్దెనిమిది పోస్టులు అండి. ఇంత పెద్ద నోటిఫికేషన్ రావడం ఇదే మొదటిసారి అనమాట. సో వేరియస్ పోస్టులు ఉన్నాయి. ఎవరైతే ఐటీఐ, డిప్లొమా, బీఎస్సీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ జాబ్స్ ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చి ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉండాలా. అప్లికేషన్ ఫీజు వచ్చి hundred rupees general, O B C, E W S వాళ్ళకి. అదే ఎస్సీ, ఎస్టీ, ఫిజికలీ బ్యాక్వర్డ్ అంటే పీడబ్ల్యూడి వాళ్ళకి, దివ్యాంగులకి, ఎక్స్ సర్వీస్ మెన్కి ఎటువంటి ఫీజు అయితే లేదు. దీనికి లాస్ట్ డేట్ వచ్చి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు. సో త్వరలో అయితే లాస్ట్ డేట్ అయిపోతుంది కాబట్టి మీరు ఈ పండగ ఈ రెండు మూడు రోజులు అందరూ ఫ్రీగానే ఉంటారు కాబట్టి వెంటనే ఈ జాబ్స్ అన్నిటికీ అప్లై అయితే చేయండి. సో ఈ టెన్ జాబ్స్ గురించి చెప్పానండి. మీరు ప్రతి ఒక్కటి వెబ్సైట్ నోట్ చేసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని నోట్ చేసుకుని తర్వాత అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అయితే అప్లై చేయండి. సో ఇంకా మరిన్ని జాబ్ అప్డేట్స్ కూడా ఇవ్వబోతున్నాను కాబట్టి రెగ్యులర్గా అయితే మా ఛానల్ చూస్తూ ఉండండి. నేను ఇచ్చిన ఈ కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులకు జాబ్ ఆస్పిరెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే మాకు ఇంకా కాస్త ఎంకరేజింగ్గా ఉండి ఇటువంటి మంచి వీడియోస్ మరిన్ని చేస్తాము. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మేము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.